వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్య గారి ఆదేశాలతో ఈరోజు విద్యార్థి విభాగము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా నియోజకవర్గ అధ్యక్షులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చాలా కీలకమైన విషయాలు కూడా మా అందరితో కూడా షేర్ చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ యొక్క మెడికల్ కాలేజీల పైన కావచ్చు, అదేవిధంగా పూర్వము మేము మా మన గవర్నమెంట్లో ఉన్నప్పుడు అమ్మ ఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, నాడు నేడు కింద స్కీమ్స్ కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇప్పుడు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వస్తే రద్దు చేసింది. కాబట్టి దీనికి కూడా రేపు జరగబోయే రోజులలో కూడా తీవ్ర స్థాయిలో ఉద్యమాలు చేయాలని చెప్పి మాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి విభాగం నాయకులందరూ కూడా కలిసి చాలా తీవ్ర స్థాయిలో ఉద్యమాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
వీటికి సంబంధించిన డేట్లు ఏమన్నా ఖరారు చేశారా?
ఇప్పుడు పదకొండవ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ నియోజకవర్గాలలో, అదేవిధంగా జిల్లా హెడ్ క్వార్టర్స్లలో కూడా ర్యాలీలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి కూడా విద్యార్థి విభాగం నాయకులు, అదేవిధంగా యువజన విభాగాల నాయకుల ఆధ్వర్యంలో దీన్ని తీవ్ర స్థాయిలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి చెమటలు పట్టించే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు ఉంటాయని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాం.
ఇంకోటి, పేర్ని నాని గారు ఇందాకే కన్ఫర్మ్ చేశారు రెండు వేల ఇరవై ఏడులో జగన్ గారి పాదయాత్ర ఉండబోతుందని. దాని గురించి
ఖచ్చితంగా జగన్ సార్ మళ్ళీ పాదయాత్ర అనేది కూడా మొదలవుతుంది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్స్లలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఈ యొక్క మీటింగ్స్, అదేవిధంగా భారీ స్థాయిలో ప్రెస్ మీటింగ్స్ ఉన్నాయని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.
టూ పాయింట్ ఓ ఎలా ఉండబోతుంది పాదయాత్ర అనుకుంటున్నారు?
టూ పాయింట్ ఓ రప్ప రప్ప ఉండబోతుంది. ఎవరినే కానీ ఇప్పుడు ఎంత మమ్మల్ని ఇబ్బంది పెడతారో అన్నీ మేము కూడా ఒక బ్లూ బుక్ మెయింటైన్ చేసి బ్లూ బుక్లు అనేది మొత్తం కూడా మేము కూడా రాసుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క టూ పాయింట్ ఓలో దీనికి పది ఇంతలుగా మేము కూడా రివెంజ్ తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.